ప్రజావాక్కు ఎప్పుడైనా చరిత్రలో గుర్తుపెట్టుకోండి, బానిసత్వం చేసిన చరిత్ర ఎప్పుడు ఉండదు. రాజ్యానికి వ్యతిరేకంగా ప్రజల పక్షాన ఉన్నటువంటి వాళ్ళ చరిత్రనే ప్రజలు ప్రజలు నోట్లల్లా నాంతుంటది. అదే సాహిత్యమై రేపు పొద్దుగాల వస్తది. ఏం చేసినా మేము మా బొట్టులమంతా రావు కానీ మేమందరం మా బొట్టులమందరము ఇలా కాలుష్యం కూడా ఉన్నాడు ఇక్కడ, మా రంజిత్ ఉన్నాడు అనుకుందాం, విఠల్ కావచ్చు, నాగేష్, ఇగో ఇటువంటి వాళ్ళు మీ వాళ్ళ మీద మీ దాంట్లో మీ ఊర్లో మా జలంధర్ అసొంటి వాళ్ళు కావచ్చు. ఇలా సమాజం మా బోటోళ్ళము ఇన్ని రోజులు లేరు కాబట్టినే ఇట్లా జరిగింది కావచ్చు. అంటే కొంతమంది వచ్చి పార్టీలో చుట్టుపోతున్నారు, కానీ నిజాన్ని నిర్భయంగా నిర్మోహమాటంగా చెప్పేటువంటి దమ్ము ధైర్యం మా బాటలకు ఉన్నది. రఘు ఒక్కడు అనుకోకండి దయచేసి సార్, మీకు ఒక విజ్ఞప్తి, నేను హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు ప్రూవ్ చేయాలి, లేకుంటే అమర్ల స్తూపం కాడికి వచ్చి తప్పైందని చెప్పాలి. దీన్ని నేను మళ్ళా రెండోసారి రీఇటరేట్ చేస్తున్నా. ఈ ప్రశ్న మీరు బహిరంగంగా అన్నారు కాబట్టి మీ మీద ఈ ప్రశ్న మేము వేస్తూనే ఉంటాం. మీరు అది చెప్పే వరకు లేదు రుజువు చేయండి, లేదు నా తప్పైందని చెప్పాలి. ఈ రెండు అంశాలల్లా ఒకటి ఏంటంటే కులం పేరు పెట్టి అనే దాని ఒకటి ఉన్నది, రెండోది పైసలు తీసుకున్నాడు అనేది. ఎందుకంటే ఎక్కడో తేలిపోవాలి, లేకపోతే ఈ బట్టగాల్చి మీదేస్తామంటే మేము ఊరుకునే సమస్యనే లేదు.